Tally Prime five point zero latest version online new batch అనేది twenty fifth so November twenty ఫిఫ్త్న first class start అవుతుంది. అండ్ డెమో కూడా ఫస్ట్ క్లాస్ అండ్ డెమో అనేది మనకి ఫైవ్ పిఎంకి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే TALLY LOKESH సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ సో డెమో క్లాస్ విన్న తర్వాత మీరు జాయిన్ అవ్వాలనుకున్న అలాంటి ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఓకే, సో స్కైప్ లింక్ అనేది యూట్యూబ్లో మన కమ్యూనిటీ ట్యాబ్లో నేను ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఆ కమ్యూనిటీ ట్యాబ్లో నుంచి మీరు జాయిన్ అయిపోయి ఫస్ట్ క్లాస్ డెమో అనేది మీరు వినొచ్చు. విన్న తర్వాత మీరు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఈ యొక్క క్లాస్లో ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీ కోర్స్ యొక్క ఫుల్ ప్యాకేజ్ ఎలా ఉంటుందనేది క్లియర్గా డిస్కస్ చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అండ్ అదేవిధంగా మన స్టూడెంట్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కావచ్చండి. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్సు మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ ఫెసిలిటీస్ ఒకసారి డెమో వినడం ద్వారా మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ బేసిక్ కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్డ్ కోర్స్ ఉంటుంది. ఓకేనా? Basic course and advanced course రెండు కూడా ఉంటాయి. బేసిక్ కోర్సులో ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నాను, అడ్వాన్స్డ్ కోర్సులో ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నాను అనేది మీరు డెమో వినడం ద్వారా క్లారిటీ వస్తుంది. ఓకే, సో ఎందుకంటే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా నిల్ నాలెడ్జ్ ఉన్న అసలు మైండ్లో అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మన కోర్స్ అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, అందుకోసమే మన యొక్క స్కైప్ లింక్ అనేది నేను యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను. ఆ ప్లేస్ నుంచి మీరు మన యొక్క గ్రూప్లోకి లాగిన్ అవ్వచ్చు. మనకి ఫైవ్ పిఎం ట్వంటీ ఫిఫ్త్ మనకి నవ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఫైవ్ పిఎంకి నేను డెమో ఇవ్వడం జరుగుతుంది. ఆ డెమో విన్న తర్వాత మీరు బేసిక్ కోర్సులో జాయిన్ అవ్వాలా అడ్వాన్స్డ్ కోర్సులో జాయిన్ అవ్వాలన్నది మీ చాయిస్. సో తర్వాత ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియోస్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ కానీ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కోర్సులో మీరు పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు అండి. ఇక్కడ బేసిక్ కోర్స్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అడ్వాన్స్డ్ కోర్స్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఉంటుంది. ఆ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా నేను డెమోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ మనకు సర్టిఫికేషన్ అనేది డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది డిగ్రీ స్టూడెంట్స్కి ఫైనల్ ఇయర్లో అందరికీ కూడా ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ అనేది చాలా అవసరం. వాళ్ళకైతే hundred percent internship certification course అనేది ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇంటర్న్షిప్ కోర్సులో కూడా జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ సెవెన్ థౌజండ్ కోర్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో Tally company certification, Tally like internship certification, as as well live recording sessions, e content, job portal, తర్వాత మనకి ఆన్లైన్ అసెస్మెంట్స్, ఇవన్నీ కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయినా కూడా లైవ్ రికార్డింగ్ సెషన్స్ ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకుని ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ అవకాశం కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి వాట్సాప్లో హాయ్ పెట్టండి, డెమో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ డెమో లింక్ ద్వారా గ్రూప్లోకి జాయిన్ అవ్వండి. తర్వాత డెమో క్లియర్గా వినండి, మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి, then you will start. Okay, November twenty ఫిఫ్త్న first class start అవుతుంది అండ్ డెమో ఫస్ట్ క్లాస్ ఆ రోజే స్టార్ట్ అవుతాయి. ఎన్రోల్మెంట్స్ అవ్వాలనుకున్న వాళ్ళు బిఫోర్ ఇప్పుడైనా ఎన్రోల్మెంట్ అవ్వచ్చు. మన ఛానల్ చూసి కంపల్సరీగా నేర్చుకోవాలి, ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఏపీ తెలంగాణలో Tally Lokesh యూట్యూబ్ ఛానల్ అది నెంబర్ వన్గా వెళ్తుంది, అది మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. స్టూడెంట్స్ కూడా ఇండివిజువల్గా ఓన్గా వాళ్ళే ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఈజీగా ఇంటర్వ్యూస్లో గెట్ ఆన్ అవుతున్నారు. ఎందుకంటే మన యొక్క ట్రైనింగ్ అనేది speed like basic to advance level వరకు, లైక్ చిన్నప్పుడు వన్ టూ త్రీ ఏబిసిడీలు ఎలా నేర్పిస్తారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా తెలపడం జరుగుతుంది. అది కూడా మీరు గమనించాలి. ఓకే, ఇక్కడ సార్ బేసిక్ కోర్సులో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అడ్వాన్స్డ్ కోర్సులో ఎలా బెనిఫిట్స్ ఉంటాయి అనేది మీరు డెమో వినడం ద్వారా మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, మీ యొక్క బడ్జెట్ని బట్టి మీరు డెమో త్రీ ఫైవ్లో జాయిన్ అవ్వాలా, మీ యొక్క సెవెన్ థౌజండ్లో జాయిన్ అవ్వాలనేది మీ చాయిస్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా రియల్ టైంలో, ఓకే నీకు ఈ పాయింట్ తెలియదు ఆ పాయింట్ తెలియదు అనుకోకుండా ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, ట్రైనర్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి, ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా <clears throat> వీటి యొక్క శాలరీస్ ఎలా ఉంటాయి, ఏ రేంజ్లో ఉంటాయి, ఇవి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, యా గైస్, సో ఇక్కడ కోర్స్ ఇండెక్స్ మీరు వాట్సాప్లో హాయ్ పెట్టారంటే కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. తర్వాత ఇండెక్స్ కూడా మనం ఏం టీచ్ చేస్తామనేది కూడా పంపిస్తాను. దాని ద్వారా మీరు అన్ని ఇండెక్స్ కూడా చూసుకోండి, కోర్సులో ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నాయో చూసుకోండి. మీకు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, ఆఫ్లైన్ కావాలనుకుంటే కడపకు రావాలండి. మన ఇన్స్టిట్యూషన్ వచ్చేసి ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి కడపలో, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏ టు జెడ్ క్లియర్ కట్గా సబ్జెక్ట్ నేర్పించేసి విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు కోర్సు రెడీగా ఉండే విధంగా తయారు చేసే బాధ్యత మాది. ఓకే, ఆఫ్లైన్ బ్రాంచ్ వచ్చేసి కడప అండి. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడున్నా పర్వాలేదు, ఆఫ్లైన్ వచ్చి నేర్చుకోవాలనుకుంటే మన సెంటర్కి వచ్చి నేర్చుకోవచ్చు. సో క్లియర్ కట్గా బ్యాచెస్ వైజ్గా ఉంటాయి, ఇండివిజువల్ ట్రైనింగ్ ఉంటాయి. ఓకే, ప్రతీది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆఫ్లైన్ అయితే కడపకు రావాలి, ఆన్లైన్ అయితే త్రూ అవుట్ ఇండియా ఇవ్వడం జరుగుతుంది.
అబ్రాడ్స్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది జాయిన్ అవుతూ ఉంటారు. ఓకే సార్, కోర్స్ ఇండెక్స్ ఏమి ఇస్తారు అని మీకు చూసినట్లయితే మనకి G S T R one filing, G S T R three B filing, e-way bill అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, టీడీఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఓకే టీసీఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా మ్యాచ్ చేయాలి, కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ కేటగిరీస్ అంటే ఏంటి, ఓకే తర్వాత మనకి లైక్ ఇంకా మనకి bill wise maintenance, batch wise maintenance, price list, godown transfer, okay purchase order, sales order, manufacturing, trading company, partnership, service company, V A T, inventory management, manual manufacturing, opening balance, college accounting, school accounting, hospital accounting, groups and ledgers, తర్వాత types of vouchers, okay fundamentals of accounts, ఇలా చెప్పుకుంటూ వెళ్తే clear cut full package Tally అంటే ఇది అనేసి ఫుల్ ప్యాకేజ్ అనేది మీకు క్లియర్గా నేర్పించడం జరుగుతుంది. ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఎవరి మీద ఆధారపడకుండా నీట్గా ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటున్నారో, ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసి ఓన్గా జాబ్ తెచ్చుకొని ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్తో అండ్ వన్ ల్యాక్ వరకు మీరు ఎవరైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Tally company certification, Tally internship certification, live recording sessions, Tally hard copy materials, okay so తర్వాత మనకి ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, job portal, e content, online assessments, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అనేది మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలనుకుంటే, నేను జాబ్లో ఎవరి మీద ఆధారపడకూడదు, ఆధారపడాల్సిన అవసరం లేదు, ప్రతిదీ తెలుసుకోవాలి. ఈ యొక్క ఫార్టీ ఫైవ్ డేస్ డ్యూరేషన్లో నేను సబ్జెక్టు చాలా డెప్త్గా నేర్చుకోవాలనేది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ బేసిక్ కోర్స్ వచ్చేసి థర్టీ డేస్ ఉంటుందండి, అడ్వాన్స్డ్ కోర్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఓకే, కోర్స్ డ్యూరేషన్ మనకి బేసిక్ కోర్స్ అయితే థర్టీ డేస్ ఉంటుంది, advanced course forty five days ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా రాయాలి, జాబ్స్ ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అవన్నీ తెచ్చి నేను మీ ముందర పెడతాను. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అనేది అప్లోడ్ చేసుకుంటే చాలు, అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇలాంటి బెనిఫిట్స్తో Lokesh Infotech institution, authorized Tally institution under Tally Education Private Limited. మీరు కోర్సు నేర్చుకునేటప్పుడు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ సో ఈ సర్టిఫికేషన్ అనేది డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తున్నారా, గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తున్నారా లేదా అవి చూసుకొని జాయిన్ అవ్వండి. ఏదో టెన్ లైక్ తక్కువగా నేర్పిస్తున్నారు అనేసి జాయిన్ అయిపోయి సర్టిఫికేషన్ ఏది పడితే అది తీసుకోకుండా సబ్జెక్టు కూడా ఏం నేర్పిస్తున్నారు అనేది కూడా తెలుసుకోండి.
వీటితో పాటు మనం టెక్నికల్ పాయింట్స్ కూడా నేర్పిస్తామండి. సో డె లైక్ మన డేటా బ్యాకప్ ఎలా తీసుకోవాలి, రిజిస్టర్ ఎలా చేయాలి, టాలీ పాస్వర్డ్స్ ఏ విధంగా సెట్ చేయాలి, ఓకే, డేటాని ఎక్సెల్ నుంచి టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేయాలి, టాలీ నుంచి ఎక్సెల్లోకి డేటాను ఎక్సెల్కి కానీ జేపీజీ కానీ పీడిఎఫ్కి ఎలా కన్వర్ట్ చేయాలి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది తెలుసుకోవచ్చు. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, జిఎస్టీ ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటే ఏంటి, ఇలా ప్రతీది మీరు చూసుకున్నట్లయితే ప్రతీది కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, సో బేసిక్ కోర్స్ మనకి థర్టీ డేస్ ఉంటుంది. ప్యాక్ లైక్ మనకి కోర్స్ డ్యూరేషన్ థర్టీ డేస్ ఉంటుంది. సో అమౌంట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అడ్వాన్స్డ్ కోర్స్ సెవెన్ థౌజండ్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. వీటికి సంబంధించిన బ్రీఫ్ ఇంట్రడక్షన్ అనేది డెమోలో నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్కైప్ లింక్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను, దాని ద్వారా జాయిన్ అవ్వ జాయిన్ అయ్యే వాళ్ళు, డెమో వినాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో ఆ రోజు డెమో క్లాస్ వినాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్లో జాయిన్ అయిపోయింది, ఆ రోజు డెమో ఇవ్వడం జరుగుతుంది. నచ్చితే ఈజీగా మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇది guys, mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, మెసేజ్ కూడా చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.